కేంద్ర ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ పథకాల అమలులో కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గాన్ని అగ్రస్థానంలో నిలిపానని కరీంనగర్ ఎంపీ, బీజేపీ అభ్యర్థి బండి సంజయ్ తెలిపారు. ఎన్నికల ప్రచారం నేపథ్యంలో దూరదర్శన్తో ప్రత్యేకంగా మాట్లాడిన బండి సంజయ్, ప్రధాని మోదీ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అన్ని పథకాలు అర్హులకు అందించేందుకు చర్యలు తీసుకున్నారని చెప్పారు. కేంద్రంలో మోదీ అధికారంలో ఉంటేనే దేశాభివృద్ధి సాధ్యమని చెప్పారు. 12,000 కోట్ల నిధులతో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశానని బండి సంజయ్ వివరించారు.
గతంలో కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చినప్పుడు కూడా, కేంద్ర ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు ప్రకటించినప్పుడు కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలకు తెలియకపోవడం, ఇవి కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలను చెప్పకపోవడం వలన ఇలా ప్రజలు దాన్ని గుర్తించలేకపోయారు. నేను పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికైన తర్వాత గ్రామాల వారీగా పోస్టర్స్ ద్వారా, ఫ్లెక్స్ల ద్వారా మనం కేంద్ర ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించడం, కేంద్రం ఇచ్చే నిధుల విషయంలో ప్రజల్లో కూడా ఒక చైతన్యం కలిగించే ప్రయత్నం చేయడం, దీనివల్ల ప్రజలందరూ ఆశ్చర్యపోయే పరిస్థితి. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము ఇన్ని నిధులు ఇస్తున్నది, ఇన్ని సంక్షేమ పథకాలు ఇస్తున్నది, కానీ ఇప్పుడు కూడా వారు నరేంద్ర మోడీ గారు ఇచ్చే సంక్షేమ పథకాలు మాకు చెప్పకపోవడం చాలా దారుణం అని చెప్పి ప్రజలే ఆశ్చర్యాన్ని వ్యక్తం చేసే పరిస్థితి.